Bhadradri Kothagudem జిల్లా భద్రాచలంలో రాములోరి కళ్యాణ పనులు ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా హోలీ పండుగ రోజున భద్రాద్రి రామాయణం పెళ్లి కొడుకును చేయడం ఆనవాయితీగా వస్తోంది. తలంబ్రాలు కలిపే వేడుకల్లో భాగంగా ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని మంగళ వాయిద్యాల నడుమ ఉత్తర ద్వారం వద్దకు తీసుకువచ్చి రోలు రోకలికి పూజలు చేశారు. తర్వాత వైష్ణవ సాంప్రదాయం ప్రకారం పసుపు కొమ్ములు దంచి రామయ్యను పెళ్లి కొడుకును చేశారు. అనంతరం పసుపు, కుంకుమ, గులాల్, పన్నీర్, నెయ్యి తదితర సుగంధ ద్రవ్యాలతో అర్చకులు ముత్తైదువులు తలంబ్రాలను కలిపారు. ఇక ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం, ఏడవ తేదీన పట్టాభిషేకం వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయని ఆలయ ఈవో అంటున్నారు.
సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం సందర్భంగా అలా సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఈ రోజు అందరూ చూస్తున్నారు. దేవాలయాన్ని దర్శించుకోవడం, స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. అయితే మనందరికీ తెలుసు, ఈరోజు ఉదయాన్నే మనం అన్ని కార్యక్రమాలను ఒకటి తర్వాత ఒకటి జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఇప్పుడే స్వామివారి అభిషేకాన్ని కూడా చూడడం జరిగింది. అలాగే దాని తర్వాత మనం ఇక్కడ ఉన్నటువంటి స్వామివారికి ఇక్కడ ఉన్నటువంటి భక్తులతో సహా కింద మిథిలా స్టేడియం దగ్గర అయితే ఎక్కడైతే ఉందో కార్యక్రమం, అంటే జనరల్గా పెళ్ళైనంగానే పసుపు కొట్టడం ఇవన్నీ ఉంటుంది కాబట్టి మనం పసుపు కొట్టే కార్యక్రమాన్ని నెక్స్ట్ మనం మిథిలా స్టేడియం దగ్గర వైకుంఠ ద్వారం దగ్గర జరుపుకోవడం జరుగుతుంది. అక్కడికి కూడా వేలాది మంది భక్తులు వస్తున్నారు. అయితే అక్కడ పెద్ద ఎత్తున మహిళలతో పాటు చాలా మంది భక్తులు పార్టిసిపేట్ చేస్తారు. వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా మనం ఏర్పాటు చేస్తాం.